INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని శారద నగర్ లో విశ్వహిందూ పరిషత్ భవనంలో గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు దాడి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఉత్సవ సమితి అధ్యక్షుడు దాడి శ్రీనివాస్ మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో రామగుండం కార్పొరేషన్లోని గణనాథులకు గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి మండపం తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉత్సవాలు జరపాలని, కార్పొరేషన్లో ప్రతి గల్లీలో రోడ్ల మరమ్మతుల కార్యక్రమాన్ని కార్పొరేషన్ అధికారులు పూర్తి చేయాలని, అసంపూర్ణంగా ఉన్న రోడ్లన్నీ మట్టి మరియు స్టోన్ డస్ట్ వేసి రాకపోకలకు రవాణాకు ఇబ్బంది లేకుండా చేయాలని, శానిటేషన్ డిపార్ట్మెంట్ ఈ 10 రోజులు ప్రతి మండపం వద్ద విధిగా నీరు ఉంచే విధంగా చేయాలని కోరారు. ప్రభుత్వం గణేష్ నవరాత్రుల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ మండపాలకు ఉచిత కరెంటు అందిస్తుందని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ప్రతి మండపానికి ఉచిత కరెంటు అందించే విధంగా మండపం వద్ద కరెంట్ లైన్ అందించాలని, గోదావరి నది వద్ద తగిన ఏర్పాట్లు చేయాలని, పోలీసు వారు పర్మిషన్ల పేరుతో మండపాల నిర్వాహకులను ఇబ్బందులు పెట్టొద్దని, ఎటువంటి సమస్యలు ఉన్నా ఉత్సవ సమితికి తెలియజేయాలని తెలిపారు. ఆగస్టు 27, 2025 బుధవారం రోజు నుండి గణేష్ నవరాత్రులు ప్రారంభమై సెప్టెంబర్ 5, 2025 శుక్రవారం రోజు సామూహికంగా అన్ని ప్రాంతాల్లోని గణనాథులను శోభాయమానంగా ఊరేగింపుగా నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని హిందూ సమాజానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అయోధ్య రవీందర్, మునుకుంట్ల శ్రీనివాస్, మునిగాల సంపత్, నేరుడు కుమ్మ వెంకటస్వామి, సంపత్ యాదవ్, మేడగోని రవీందర్, లలిత భవానీ, బండా రాజేష్, అంజయ్య, మహేష్, లింగన్న, శ్రీనివాస్, రాజు, భరత్ తదితరులు పాల్గొన్నారు.
जय श्री राम, जय श्री राम। बोलो भारत माता की जय, बोलो भारत माता की जय। जय श्री राम, जय श्री राम। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। बोलो गजानन महाराज की जय, बोलो गजानन महाराज की जय।
जय श्री राम। बोलो भारत माता की, बोलो भारत माता की।
ఈరోజు ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు విశ్వహిందూ పరిషత్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రామగుండం కార్పొరేషన్ ప్రజలకు, మరి అన్ని పార్టీలు, అన్ని వర్గాలకు కూడా మా యొక్క మనవి ఏంటంటే, ఈ 9 రోజులు ఏదైతే మనం ఉత్సవాలు జరుపుకుంటామో అదే ముఖ్యం కాకుండా ఫర్దర్గా అంటే ఏదైతే నిమజ్జనం రోజు ఉందో ఆ రోజు అందరూ సేఫ్గా మంచిగా నిమజ్జనానికి పాల్గొని అందరము సుఖ సంతోషంతో ఉండాలని మొక్కుకొని నిమజ్జనం సంతోషంగా చేసుకోవాలని అందరిని కోరుతున్నాము. అదే కాకుండా మండపాల దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మా యొక్క కమిటీకి తెలియజేయండి. అలాగే పోలీస్ ఆఫీసర్స్ కానీ అండ్ మిగతా ప్రభుత్వ అధికారులు కానీ అందరూ కూడా మాకు సహకరించి అన్ని ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మన ఎవరైతే విగ్రహాల దగ్గర చేస్తారో వాళ్ళు కూడా జాగ్రత్తగా కరెంటు కానీ రోడ్లది కానీ ఎలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు సాల్వ్ చేసుకోండి. మీతో కాకపోతే మా కమిటీకి చెప్పండి, మేము వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేయడానికి చూస్తాం. కాబట్టి ఈ ఉత్సవాలు చాలా ఘనంగా చేసుకోవాలని నేను మనవి చేస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.